నిద్ర లేకుండా ఎన్ని రాత్రులు గడిపి ఉంటాడు. అప్రమత్తతోటి ఉండి మనందరినీ చైతన్యపరచడం కోసం, మనందరినీ విప్లవంలోకి తీసుకెళ్లడం కోసం నిద్రలేని రాత్రులు ఎన్నో ఆలోచించి ఉంటాడు. శత్రువును మాటుమార్చి తన రక్షణను ప్రజల రక్షణ చేయడం కోసం ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపి ఉంటాడు. అట్లాంటి కామ్రేడ్ చందర్ ఈరోజు దీర్ఘ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఆయన దీర్ఘ నిద్రను మనం మన సగౌరవమైన నివాళితోటి, ఆయన నిద్ర కేవలం ఆయన భౌతిక కాయానికే కానీ ఆయన చైతన్యానికి, ఆయన ఆచరణకు నిద్ర లేదని, విశ్రాంతి లేదని, అది సజీవమైనది అని, అది చలనశీలమైంది అని మనం నివాళి ప్రకటిస్తూ 2 నిమిషాల పాటు ఆయనకు మనం మౌనం పాటించవలసి ఉన్నది. ఈ మౌనం అంటే కేవలం మాట్లాడకుండా ఉండడం కోసం కాదు. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉండేవాళ్ళు ప్రజలందరూ నోరు మూసుకొని ఉండాలి అంటున్నారు, ఎవరు మాట్లాడడానికి వీలేదు అంటున్నారు, మేం పరిపాలించినట్టే మీరు పరిపాలించబడాలి అంటున్నారు, వాళ్ళు చెప్పినట్టే నోరు మూసుకొని పడి ఉండాలి అంటున్నారు. మనం మౌనం పాటించడం అంటే అది అర్థం కాదు. కామ్రేడ్ చందర్ ఆయన లాంటి వేలాది మంది విప్లవకారులు ఏ ఆశయాన్ని అయితే ప్రకటించారో, ఏ సందేశాన్ని మనకిచ్చారో, ఏ విప్లవ రాజకీయాలు మనకు బోధించారో, ఏ ప్రజాయుద్ధ పంధాన్ని మనకు పరిచయం చేశారో దానిని మననం చేసుకుంటూ, దాన్ని మన హృదయంలో, మన మేధస్సులో దాన్ని మననం చేసుకుంటూ, దాన్ని జీర్ణం చేసుకుంటూ, దాన్ని సొంతం చేసుకుంటూ 2 నిమిషాల పాటు మౌనం పాటించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ మౌనానికి కేవలం మాటలు లేకుండా ఉండడం కాదు, ఇది యాదృచ్ఛికమైంది కాదు, ఇది కేవలం సంప్రదాయకమైంది కాదు. విప్లవంలో భాగంగా అమరుడైన కామ్రేడ్ చందర్ లాంటి విప్లవకారులందరినీ స్మరించుకోవడం కోసం ఆయనను, ఆయనతో పాటు మొన్న అక్కడ అమరులైనటువంటి విప్లవకారులందరినీ స్మరించుకోవడం కోసం 2 నిమిషాల పాటు మనం మౌనం పాటించాలని కోరుతూ,
నా మమకారపు ముద్దు పెడితిరా, నీ పోరు గెలువాలని, నిన్ను ఆ పోరులో చూడాలని.
జోహార్ కామ్రేడ్ సోమన్న, జోహార్ కామ్రేడ్ సోమన్న, జోహార్ కామ్రేడ్ సోమన్న. కొనసాగిద్దాం కామ్రేడ్ సోమన్న ఆశయాలను,
సక్కాని రూపం కొడుకా, సక్కాని నవ్వులేరా,
కొనసాగిద్దాం కామ్రేడ్ సోమన్న ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సులోచనక్క, జోహార్ కామ్రేడ్ నవతక్క.
అమ్మాని పిలిచినట్లు
కొనసాగిద్దాం నవతక్క ఆశయాలను, పోరాడతాం బొటకపేరు టౌటర్లకు వ్యతిరేకంగా,
అలికిడి అయినట్లు ఉందిరా.
మధురమైన నీ జ్ఞాపకమే అది
పోరాడదాం కగారుకు వ్యతిరేకంగా, పోరాడదాం కగారుకు వ్యతిరేకంగా, ప్రజలపై యుద్ధం చేస్తున్న కగారుకు వ్యతిరేకంగా, హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిజానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ ఫాసిజానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా.
మధురమైన
కాబట్టి భామ్రాగఢ్ అమరవీరులకు, భామ్రాగఢ్ అమరవీరులకు, దండకారణ్య అమరవీరులకు, ఉత్తర తెలంగాణ అమరవీరులకు, నిజామాబాద్ అమరవీరులకు, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు అమరవీరులకు, నల్లమల అమరవీరులకు, రాయలసీమ అమరవీరులకు, భారత విప్లవోద్యమ అమరవీరులకు.